మన సమాజంలో స్త్రీకి ఒక న్యాయం, పురుషుడికి ఒక న్యాయం. స్త్రీకి పవిత్రత ఉంటుంది, స్త్రీకి శీలం ఉంటుంది. స్త్రీ శీలాన్ని కోల్పోయింది అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్లో తెలుగు సినిమా పాటలు వేసి ఓ ఇంకా ఊదరగొడుతుంటారు. మరి పురుషుడు యొక్క ప్రమేయం లేకుండానే, పురుషుడు పాల్గొనకుండానే స్త్రీ చెడిపోయిందా? స్త్రీకి శీలం ఉంటుంది, పురుషుడికి శీలం ఉండదా? పురుషుడు బలాదురుగా ఎక్కడైనా తిరగవచ్చు అర్ధరాత్రి అపరాత్రి అంతా. అంటే కేవలం స్త్రీ గర్భం దాలుస్తుంది కాబట్టి, తల్లి అయ్యేటువంటి అవకాశం స్త్రీకి ఉంది కాబట్టి ఆమెకు పవిత్రతను అంటగట్టారు. Sita కి అగ్ని పరీక్ష కోరినటువంటి సమాజం రాముణ్ణి ఎందుకు కోరలేదు? ఇదంతా కూడా పురుషుడి యొక్క ఆధిక్యతను కనబరిచేటువంటి సమాజాలు.